చాయ్ తాగేసామన్నమాట. పూజ చేసేసుకున్నాం అన్నమాట.
సో గీత అయితే ఏడుస్తుంది అనమాట రోజు.
ఇంకా కొంచెం చాయ్ ఉంటుంది.
ఇద్దరం కలిసి లంచ్ చేసేస్తున్నాం.
అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి అని అడిగింది. ఇంక వేపేసాను అనమాట, బాగున్నాయి. ఎవరు పట్టింది అనమాట. హోంవర్క్ చేయించాను, అయిపోయింది.
ఏంటది జియా?
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇప్పుడైతే ఇంకా చాయ్ తాగేసామన్నమాట. ఇప్పుడే పెట్టాను, ఇంకా కొంచెం ఉండిపోయింది, ఆ సైడ్ కదులు వస్తున్నా. బ్రేక్ఫాస్ట్ అయినాక చూసుకోవచ్చు. రైస్ పెట్టేసాను అనమాట, ఉడికిపోయింది. ఈరోజు మధ్యాహ్నం పాపకే కా రైసు, టమాటీ చిన్నడం కూర సైడ్కి కొంచెం పెట్టేస్తాను. ఒక అరటిపండు ఉంది, అరటిపండు పెడతాను లంచ్ అది. బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి పలచినట్లు ఉంది, తనకి ఇష్టం కదా అలాను. సో తనకి ఒక రెండు అట్లేసి చట్నీ అయితే చేస్తాను. దానికోసం మిరపకాయలు ఆడాలి, అలానే కూర చేయాలి. ఇప్పుడు రెండు పనులు ఉన్నాయన్నమాట. లాస్ట్లోనే అట్లేసి తనకి బాక్స్ ప్రిపేర్ చేసేస్తే అయిపోతుంది అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తే వీడియో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. ఉల్లిపాయలు టమాటాలు కోస్తాను, ఇగోండి తాలింపు పెట్టేస్తున్నాను ఆల్రెడీ. ఉప్పు పసుపు వేస్తే వ్యాంగ్ అవుతుందని పెట్టాను. చట్నీ అయితే చేసేసాను అనమాట. సో ఇంకా కూర ఉడుకుతున్న లోపే నేను స్నానం చేసి పూజ చేసేసుకున్నాను అనమాట. lenisha పాప లేచిపోయి ఆ డాడీ దగ్గరికి వచ్చింది. ఇంకా ఇప్పుడు గీతమ్మ లేపేసి రెడీ చేసేయాలి. Geethamma lunch box, curd rice, curry with fruit. So ఇది వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ అట్లు విత్ చట్నీ. ఇంకా బ్రేక్ వచ్చేసరికి బిస్కెట్లు పెట్టేస్తాను ఒక మూడు నాలుగు. లంచ్ బ్యాగ్ అన్ని రెడీ అయిపోయి గీతిక కూడా ఏడుపు స్టార్ట్. లంచ్ బ్యాగ్ అన్ని రెడీ అయిపోయి గీతిక కూడా ఏడుపు స్టార్ట్ అనమాట. పదండి పదండి, టైం అయిపోయింది.
సో గీత అయితే ఏడుస్తుంది అనమాట రోజు, కామన్ అయిపోయింది. మళ్ళీ వెళ్ళాక పళ్ళకే ఉంటుందంట, బట్ ఇప్పుడు ఏడుస్తుంది.
పలిచినట్లు రుబ్బు అయిపోయింది అనమాట. ఇంకెందుకు ఒక అట్టే ఉంది, ఇంకా నేను వేసుకొని తినేస్తున్నాను. మా ఆయనకు ఆల్రెడీ పెట్టేసానులేండి, రెండు రొట్టెలు తినేసారు. ఇంకా కొంచెం చాయ్ ఉంటే ఈ రెండు సరిపెట్టుకుంటున్నాను అనమాట ఇప్పటికి. మళ్ళీ ఒకరి కోసం చేయాలంటే గొప్ప ఇబ్బంది అనిపిస్తుంది. ఇక రెస్ట్ తీసుకోవడమే, ఇంకా పనులన్నీ అయిపోయినట్టే. ఇంకా ఫుల్ ఖాళీగా ఉన్నాం అనమాట. పనులన్నీ అయిపోయాయి కదా మార్నింగ్, ఇంక ఇబ్బంది ఏం లేదు. మా ఆయన వచ్చినంత వరకు ఇంకా ఫుల్ హ్యాపీ. ఇప్పుడే ఫోన్లో అమ్మ వాళ్ళతో గట్రా మాట్లాడాను, అత్తమ్మ వాళ్ళతోనే. సో ఇంకా గీతు lenisha బప్ప నేను ఆడుకోవడమే. చూడండి అంటి పండు దా ఆడు దా తిను బనానా పెడుతున్నాను అనమాట. చిన్న చిన్నది, ఎక్కువ తినలేదు కదా. ఇంకా ఆడుకుంటున్నాం ఇద్దరం.
సో నేను ఎదురు చూసి చూసి చూడగానే ఇంకా మా ఆయన అయితే రెండున్నరకు వచ్చారనమాట. ఇంటికి వచ్చేసరికి రెండున్నర దాటిపోయింది. ఇప్పుడైతే ఇద్దరం కలిసి లంచ్ చేసేస్తున్నాం పిండోడియాలు నంచుకొని. లంచ్ చేసి మా ఆయన అయితే ఇంకా గీతమ్మని తీసుకురావడానికి వెళ్ళారనమాట. త్రీ ఓ క్లాక్కి కదా, అందుకే మా ఆయన లేట్గా వస్తున్నారు లంచ్కి. టూ థర్టీ దాటాక వస్తున్నారనమాట. త్రీకి పాపని తీసుకొచ్చి వెంటనే వెళ్ళిపోతారు మళ్ళీ డ్యూటీకి. ఇంకా తన కోసం నేను బయటను కూర్చొని కాపలా కాస్తున్నా, బట్ ఏ బండి రావట్లేదు. తనైతే ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి అని అడిగింది, ఆర్డర్ ఇమ్మంది. ఎందుకమ్మా ఇంట్లోనే మొన్న మీ నాన్న తెచ్చారు, నేను చేస్తాను అదే ఏపుతాను అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న ప్యాకెట్ తీసాను అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలంట కదా ఇవి. సో మొన్న తీసుకొచ్చారనమాట, హండ్రెడ్ రూపీస్ ఎంత అంటే ప్యాకెట్ వచ్చేసరికి. ఇప్పుడైతే ఇందులో తీసుకొని కొంచెం వేపేసి తను నేను కలిసి తింటాము. మూడున్నర అవుతుంది, వచ్చి ఆల్రెడీ పాప పావు గంట అయిపోతుంది, ఇంకా అలర పెడుతుంది అనమాట. ఎక్కడో చూసింది ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి కావాలి అని చెప్పేసి ఓకే వెంటనే చేస్తున్నాం అనమాట. ఇంక వేపేసాను అనమాట, బాగున్నాయి క్రిస్పీగా, కానీ ఉప్పు కారం ఏం లేవు, చప్పకున్నట్టు అనిపిస్తున్నాయి అనమాట. డైరెక్ట్ నాకు తింటుంటాం ఉప్పు వేయాలో ఏంటో, దాని మీద అయితే ఏమి యాడ్ చేయక్కర్లేదు, ఫ్లేవర్స్ అని రాశారు. మా ఆయన ఈ ఫ్లేవర్ తెచ్చారు, వాళ్ళకి నచ్చుతుంది. నాకైతే కారం ఉన్నవే తింటాను, లేదంటే తిన్నాను అంతగా. సో టైం అయితే ఫైవ్ అయ్యింది అనమాట. ఇంకా పడుకుందాం అంటే గీతమ్మ పడుకొని ఇవ్వట్లేదు. ఇంకా వాళ్ళ డాడీ అయితే మనం తెచ్చారనమాట బిస్కెట్ ప్యాకెట్, అందుకోసం చూస్తుంది.
నాకు తెచ్చినమ్మా.
స్కూల్కి వెళ్ళినప్పుడు పెట్టడానికి తెచ్చారు,
నాకు పెట్టద్దమ్మా.
స్కూల్కి పెట్టద్దా? ఇంకా ఎప్పుడైతే బట్టలు ఉన్నాయి మడత పెట్టాక పాపకి హోంవర్క్ చేయించాలి. హోంవర్క్ చేయించిన తర్వాత పప్పు నానబెట్టాను, కడిగేసి తొక్క తీసి గ్రైండర్ వేయాలి. గీతు రా ఇటుకసి, చెల్లి పడుకుంది, డిస్టర్బ్ చేయకూడదు కా,
అమ్మ నాకు డబ్బులు చెప్పు.
నువ్వు ఇట్రా ఫస్ట్ కూర్చో. మంది బుక్స్కి అట్లయ్యండి అంటున్నారు, ఇవి ఆల్రెడీ అట్లేనండి, స్కూల్ అట్లా అనమాట ఇచ్చారు. సో ఫస్ట్ అయితే హోంవర్క్ చేయించేస్తాను, తర్వాత బట్టలు మడత పెట్టుకుంటాను. ఈ బిస్కెట్స్ తింటుండి చేయించేస్తాను. బాగున్నాయి నాని.
బాగుంది.
ఎవరు పట్టిందనమాట, హోంవర్క్ చేయించాను, అయిపోయింది. ఒకట్లయితే తనే రాసిందనమాట. సో కొన్ని మంచిగా రాసింది, కొన్ని వంక వంకగా రాస్తుంది అనమాట. ఓకే అని చెప్పారు సార్. వాళ్ళు మాత్రం అస్సలు తను రాయట్లేదు, నేను తను చేయి పట్టుకొని రాయిపించాను. సో ఇవి రెండే ఇచ్చారు ఈరోజు, మ్యాథ్స్ తెలుగు, ఇంగ్లీష్ ఇవ్వలేదు. సో ఇవైతే ఇప్పుడు కంప్లీట్ కాబట్టి. గీతు ఇప్పుడు ఏం చేస్తావు, దుద్దుతావా? కిందనే కూర్చోబెట్టి రాయిపించాను, ఇప్పుడే మీదకి వచ్చామన్నమాట. నీ డైరీ తీసుకురా, సంతకం పెడుతుంది మమ్మీ. డైరీ తీ, ఇదే డైరీ, ఇటు చూడు, ఇదే డైరీ. ఇందులో అమ్మ రోజు మేడం కొడతారు కదా, అందుకు అమ్మ సైన్ పెట్టింది అనుకో హోంవర్క్ చేసినట్టు. ఓకేనా మమ్మీ?
ఇక్కడ ఈరోజు హోంవర్క్ ఈ రెండే. నీకు వచ్చు ఏబిసిడీలు వచ్చు, నీకు ఆలు రావట్లేదు, ఆలు దొద్దొచ్చు కదా నాన్న,
అద్దమా అద్దమా
ప్లీజ్ అమ్మా. నీకు ఓన్లీ ఏబిసిడి అంటే అలాగా ఆలు కూడా దిద్దలే.
E
చక్కగా రాసుకుంటుంది అనమాట. ఏబిసిడీలు బాగానే వచ్చేస్తున్నాయి, ఆలు రావట్లేదు. చూడండి ఎంత నీట్గా రాసిందో. Wow mummy super, wow. ఈ కింద ఉన్నవన్నీ తనే రాసుకుంటుంది అనమాట.
C C
C సరిగ్గా ఇలాగా సి రాయాలి ఇలాగా. Die good girl.
C
D
D D
గూడు సున్నా చుట్టినట్టు చుట్టేస్తుంది. సున్నా కాదా, ఓ కాదమ్మా, డి.
I D
అది డి. అవి నేను రాసింది మళ్ళీ దాని మీద రాసేస్తుంది. అదేటి ఈ?
E
ఏమే మళ్ళీ మర్చిపోతున్నావా? అది F.
F
నువ్వు ఆలు దిద్దు, నీ వద్దు కానీ ఆలు దిద్దు, ఆ దిద్దు.
Oh, no, I like G.
ఏటి
I like G.
I like dear.
G G.
మళ్ళీ ఏమనంటే జే అట, జే రాస్తుందట. సో ఇలాగ ఉంటుంది. వాళ్ళు ఎంత చెప్పించినా దొద్దట్లేదు. రేపు ఒకసారి మేడం చెప్తాను, రేపు టీచర్తో చెప్తాను, రేపు టీచర్ చెప్తాను, దిద్దేస్తారు అప్పుడు.
No.
ఏటదే
O D G.
Jiya? Wow mummy super.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నాని జాబిలి నీవేనంటే వెలుగవుతోంది నా గుండె నీ విషయాలు అసంతని
<laughs>
నాకు ఏకే.